ఆకాశం అంటే ఏమిటి? ఆకాశం మనకి ఎంత దూరంలో ఉంది? ఆకాశం ఎంతవరకు విస్తరించి ఉంది? ఆకాశం వెలుపల ఏముంది? దేవుళ్ళు దేవతలు ఆకాశంలోనే ఉంటారా? దేవుళ్ళు రాక్షసులు ఆకాశంలో యుద్ధం చేస్తుంటే మనకి ఉరుములు మెరుపులు కనిపిస్తాయా? ఉల్కలు తోకచుక్కలు మనకి ఏమైనా సందేశం ఇస్తాయా? గ్రహాలు నక్షత్రాలు ఆకాశానికి అతుక్కొని ఉంటాయా? అప్పుడప్పుడు ఆకాశంలో కనిపించే ఆ అద్భుతమైన వెలుగులేమిటి?
మీరు చికెన్ లిటిల్ సినిమా చూసారా? అందులో ఓ కోడి పిల్ల ఒక చెట్టు కింద ఆహారం వెతుక్కుంటుంటే తల మీద ఏదో పడుతుంది దానికి. అంతే, ఆకాశం తన తల మీద పడిపోయిందని, దీంతో ప్రపంచం అంతమైపోతుందని బాగా కంగారు పడిపోతుంది. అంతేకాదు, స్కూల్ బెల్ మోగించి ఊరూరంతా హడావిడి చేస్తుంది. అంతా గోల గందరగోళం, ఊరంతా ప్యానిక్ అయిపోతారు. చిట్ట చివరికి ఎవరికో అసలు విషయం తెలుస్తుంది, చెట్టుపై నుండి ఏదో కాయ రాలి కోడిపిల్ల తలపైన పడి ఉంటుంది అని. అప్పటికి కానీ సర్దుకోరు జనం.
ఇది కేవలం ఒక హాలీవుడ్ కథ అనుకోకండి. ఈ సినిమాని ఇంగ్లండ్లో హెన్నీ పెన్నీ అనే ఒక ఇంగ్లీష్ ఫోక్ టేల్ ఆధారంగా తీశారు. ఆ కాలంలో ఆకాశం ఊడి తలమీద పడుతుందనే భయం చాలామందిలో ఉండేది. అదే వారి జానపద కథల్లో కూడా కనిపిస్తుంది. చికెన్ లిటిల్ మాత్రమే కాదు, ఇంగ్లాండ్కు పొరుగు దేశమైన అప్పటి ప్రాచీన ఫ్రాన్స్లో కూడా ఇటువంటి భయమే ఉండేది. అప్పుడు ఫ్రాన్స్లో ఉండేవారిని గోల్స్ అని పిలిచేవారు. గోల్స్ కూడా ఈ విషయం గురించే భయపడేవారు. ఆకాశం తలమీద పడకుండా ఏం చెయ్యాలా అని తీవ్రంగా ఆలోచించేవారు. మీరు ఆస్ట్రిక్స్ కామిక్ బుక్స్ చదివితే ఈ విషయాన్ని ఎంత తమాషాగా చిత్రీకరించారో అర్థమవుతుంది. అంతేకాదు, ఆనందం కూడా కలుగుతుంది.
యూరప్ నుండి మనం ఈ మధ్యనే ఈ కథను హాలీవుడ్ ద్వారా దిగుమతి చేసుకున్నాం. అయితే వాస్తవానికి ఈ కథ తొలిసారిగా చెప్పుకున్నది మన దేశంలోనే. రెండు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితమే రాసిన దద్దభ జాతక కథల్లో బోధిసత్వుడు ఒక కథ చెప్తాడు.
ఈ కథలో హీరో ఓ కుందేలు. అన్నింటికీ కంగారే దానికి. అది ఓ మిట్ట మధ్యాహ్నం చెట్టు కింద కూర్చుని కూని రాగాలు తీస్తూ ఉంటుంది. ఉన్నట్టుండి పైనుండి ఏదో ఒక వస్తువు పెద్ద శబ్దం చేస్తూ దాని పక్కన పడుతుంది.
అంతే, ఆకాశం నుండి ఏదో పడిందని, ఇక ప్రపంచం అంతమైపోతుందని కుందేలు మామ పరుగులు తీస్తాడు. భయం ఒక అంటువ్యాధి లాంటిది. అడవి పందులు, జింకలు, ఖడ్గమృగాలు ఒకటేమిటి అన్నీ భయంతో పరుగులు తీస్తాయి. అడవంతా విపరీతమైన భయంతో వణికిపోతూ ఉంటుంది. అంతా గడబిడా గందరగోళం. చివరకు ఈ అలజడి ఆందోళన విషయం అడవిరాజైన సింహం చెవిన పడుతుంది. అప్పుడు విషయమేంటో తెలుసుకుందామని రాజుగారు ఆరా తీశారు. అప్పుడు తెలిసింది అతనికి. అదేమిటంటే చెట్టు మీద నుండి రాలిన మామిడి పండు ఎండుటాకులపై పడ్డం వల్ల అంతటి శబ్దం వచ్చిందని. అప్పుడు సింహం జంతువులన్నింటినీ సమావేశపరిచి ధైర్యం చెప్తుంది. ఈ కథలో బోధిసత్వుడు తానే ఆ సింహాన్ని అని చెప్తాడు. పారోనియా ఒక జబ్బని, పుకార్లు నమ్మవద్దని, ఎవరైనా ఆందోళన చెందితేనో మిమ్మల్ని ఎవరైనా ఆందోళన పెడితేనో మీరు జాగ్రత్తగా ఉండాలని, ఒక విషయాన్ని బాగా అధ్యయనం చేయకుండా, వాస్తవాలను నిర్ధారించకుండా ఒక నిర్ణయానికి రావటం ప్రమాదకరమని ఈ కథ మనకు పాఠంగా చెప్తుంది. రెండు వేల నాలుగు వందల ఏళ్ల తర్వాత కూడా ఈ సలహా మనకి కనువిప్పు కలిగిస్తుంది. ఈ మాస్ మీడియా కాలంలో అది ఎంత ఉపయోగకరమో కూడా.
ఒక విషయం, రెండు వేల సంవత్సరాల క్రితం కానీ ఇప్పుడు కానీ ఆకాశం అంటే మనిషికి భయం ఎందుకుండదు? ఉల్కలు, ఉల్కాపాతాలు, తోకచుక్కలు, గ్రహణాలు, కుండపోత వర్షాలు, గుబులు పుట్టించే ఉరుములు, ప్రాణాలు తీసే పిడుగులు, తీవ్రమైన ఎండలు, అవన్నీ వచ్చేవి ఆ ఆకాశం నుండే కదా. తమ భయాలనే కథల రూపంలో రాసుకున్న మనుషులు కూడా ఆ కుందేలులాగానే, ఆ కోడిపిల్లలాగానే ఆకాశం కూలిపోయి మన నెత్తిన పడుతుందని భావించి భయపడిన వారే. మీకు గుర్తుండే ఉంటుంది, గత వారం బిగ్ క్వశ్చన్లో చెప్పుకున్నాం. సృష్టి కథలో ఆకాశం భూమిని వేరు చేసి ఆకాశాన్ని కూలిపోకుండా ఎత్తి పట్టు